సంగారెడ్డిలో లబ్ధిదారుల ఇంట్లో కలెక్టర్ క్రాంతి భోజనం. సన్నబియ్యం పంపిణీతో పేద ప్రజలకు లబ్ధి చేకూరుతుందని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు. మంగళవారం సంగారెడ్డి పట్టణంలోని 3వ వార్డులో మంగలి కిట్టు స్వప్నాల ఇంట్లో కిట్టు కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేశారు. కిట్టు కుటుంబ సభ్యులను కలెక్టర్ సన్నబియ్యం గురించి అడిగి తెలుసుకున్నారు. సన్నబియ్యం పంపిణీతో మా కుటుంబం సంతోషంగా ఉందని కిట్టు కుటుంబ సభ్యులు తెలిపారు. సన్నబియ్యం పథకం మా కుటుంబానికి ఎంతో మేలు చేస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సన్నబియ్యం పథకాన్ని జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకొని లబ్ధి పొందాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ మాధురి, జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి Srinivas Reddy, civil supply manager Ambadas, Rajeshwar, dealer, ration డీలర్ల అధ్యక్షులు శశికాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఎవరున్నారా మీరు ఊరు కాలు తొక్కి చంపాయి, తొక్కి చంపాయి.
మెంబర్స్ ఉన్నారు కదా, 18 kgs రావాలి. ఎంత వచ్చింది ఇప్పుడు? ఎక్స్ట్రా మెంబర్ ఎవరు? ఏప్రిల్ నెల నుండి రేషన్ షాప్ల నుండి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. ధనవంతులు తినే సన్న బియ్యాన్ని పేదలకు పంపిణీ చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. దీంట్లో భాగంగా సంగారెడ్డి జిల్లాలో 846 రేషన్ షాప్లలో మొత్తం కూడా మనకు 3,78,000 రేషన్ కార్డులకు, అంటే 12 లక్షల పైచిలుకు లబ్ధిదారులకు ప్రతి వ్యక్తికి కూడా 6 కేజీల చొప్పున సన్న బియ్యం అన్నది మనము అందిస్తున్నాము. ఈ అవకాశాన్ని లబ్ధిదారులు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి.
ఈరోజు ఈ సన్న బియ్యం ఏదైతే రేషన్ షాపుల ద్వారా పంపిణీ చేశామో అది ఏ విధంగా ఉంది, క్వాలిటీ ఏ విధంగా ఉంది, అండ్ లబ్ధిదారుల నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకోవాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు సంగారెడ్డి పట్టణంలో స్వప్న, కిట్టు అని ఇద్దరు వారి ఇంటికి చేసి వారితో కలిసి భోజనం చేయడం జరిగింది. లబ్ధిదారులు సన్న బియ్యం పంపిణీ పట్ల చాలా ఆనందం వ్యక్తం చేశారు.
Thank you.
మీరేం చేస్తారు? ఎక్కడ? ఓకే. ఏది థెరపిస్ట్ మీరేమైనా?
చందన సాఫ్ట్వేర్ మా అగ్రికల్చర్ ఎడ్యుకేషన్.
ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు రేషన్ షాప్?
నేను 2000 నుంచి చేస్తాను మేడం. 35 years. MLS point.
MLS point కాటా చిన్న
కాంటా చిన్న ఒకటి పెద్ద లారీ వచ్చేసి నాకు ఒక్కసారి ఒకటి 100 క్వింటాలు తూకం చేసి ఒకటి ఇమీడియట్ ఒకటే రోజు అక్కడికి 20 షాపులు అయిపోతాయి మేడం.